హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో sappu గురించి అయితే కాదు, అటు చూడండి. అంటే మనం ఏం చేస్తున్నా వాడు అలా వచ్చేస్తాడు కదా. ఇక్కడ నమాజ్ చదువుకొని కొంచెం ఫీల్ అవుతా కూర్చున్నానని అలా వచ్చేసాడు. ఎంతసేపు మమ్మీ ఇంక రావా ఏంది అన్నట్టు వచ్చేసాడు చూడండి. అంటే రోజుకి 100 మంచి మెసేజ్లు వచ్చినా ఒక చిన్న మెసేజ్ వస్తుంది కదా, అంటే కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ ఎంత ఇబ్బంది పెడుతున్నాయో ఒక 4 డేస్ నుంచి అయితే ఇబ్బంది పడుతున్నాం. అది ఇంకెలా తీసేయాలో అర్థం కాక అలా కూర్చొని ఉన్నాను అనమాట. అందుకని వాడికి డౌట్ వచ్చేసి ఉంటుంది. అంటే మన ఫీలింగ్స్ బాగా అర్థం చేసుకుంటాయి కదా, ఎమోషన్స్ ఎలా ఉన్నారు వీళ్ళు, హ్యాపీగా ఉన్నారా సాడ్గా ఉన్నారా అర్థమైపోతుంది కదా. సో అలా వచ్చేసి కూర్చున్నాడు. ఎవరో ఏదో అంటే నీకెందుకు నేనున్నాను కదా లే ఇంకా అన్నట్టు ఎదురుగా వచ్చి కూర్చున్నాడు చూడండి. నార్మల్గా అసలు జానిమాజ్ మీదకి ఎక్కడు కదా. ఇంక ఈరోజు ఏంటంటే చాలాసేపు అలాగే ఉండేసరికి వాడికి డౌట్ వచ్చింది, ఏమైంది ఎందుకు అలా ఉన్నావు అన్నట్టు. అంటే ఆ మూగ జీవికి కూడా మన ఎమోషన్స్ చాలా బాగా అర్థమవుతాయి, మనుషుల కన్నా చాలా బెటర్. నేను ఈ మధ్య కొంచెం షార్ట్స్ అవి పోస్ట్ చేయడం తగ్గించాను కదా. నిజంగా నాకైతే అసలు షార్ట్స్ కంప్లీట్గా మానేద్దాం అనిపిస్తుంది. వీడియో చూసే వాళ్ళు ఏంటంటే టర్టిల్ని ఎలా పెంచుకోవాలి, ఒకరి గురించి ఒకరు మన నాలెడ్జ్ షేర్ చేసుకోవచ్చు. అంటే చాలామంది పెంచుకుంటున్నారు. కొంతమంది దాదాపు 10 ఇయర్స్ నుంచి పెంచే వాళ్ళు ఉన్నారు, 6 ఇయర్స్ నుంచి పెంచే వాళ్ళు ఉన్నారు. సో ఒకరికొకరు నాలెడ్జ్ షేర్ చేసుకుంటే కొత్తగా తెచ్చుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనే కదా ఛానల్ స్టార్ట్ చేసింది. మేము ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం, మీరు మీ టర్టిల్స్తో ఎలా ఉన్నారు, మా turtle ఈ ఫుడ్ తింటుంది, మీ turtle ఏం తింటుంది, ఇలా ఒకరికొకరు నాలెడ్జ్ షేరింగ్. ఎందుకు తీసుకొచ్చిన కొత్తలో అసలు ఎక్కడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు, మనం చాలా స్ట్రగుల్ అయ్యాం కదా అని వీడిని తీసుకొచ్చిన 1 ఇయర్ తర్వాత ఛానల్ స్టార్ట్ చేసాం. బట్ పిచ్చి పిచ్చిగా కొంతమంది నెగిటివ్ కామెంట్ పెడతారు కదా. ఇప్పుడు ఇది చూపించే ఎఫెక్షన్ ముందు మన పిల్లలు కూడా సరిపోరండి. టర్టిల్ని పెంచే వాళ్ళకి చాలా బాగా తెలుసు. అలాగే కుక్క పిల్లల్ని, ఏ పెట్స్ అయినా సరే పెట్స్ని మనం పెంచుతున్నాం అంటే వాళ్ళు బాగా అర్థం చేసుకుంటారు, మన పిల్లల కన్నా పెట్స్ చాలా నయం అని. ఎందుకంటే వాటికి కొంచెం ప్రేమ చూపిస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఎంత చేసినా ఏంది మమ్మీ నువ్వు ఎప్పుడు ఇలాగే చేస్తావు, మన పిల్లలన్నా ఎప్పుడన్నా విసుక్కుంటారేమో కానీ అలా, బట్ పెట్స్ అలా విసుక్కోవు.
ఒక పిచ్చిది మొన్న కామెంట్ పెట్టింది, నీకేమన్నా పిచ్చా అని. అది నేను చాలా లైట్గా తీసుకున్నాను, అసలు రిప్లై కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అలవాటు అయిపోయింది. మనం వీళ్ళ మీద చూపించే ప్రేమ పెట్స్ని పెంచుకోని వాళ్ళకి పిచ్చిగానే అనిపిస్తుంది. సో దాంట్లో నాకేం నెగిటివ్ అనిపించలేదు. నిజమే కదా, పిచ్చే కదా, పిచ్చిగానే ఉంటున్నాము, వీడినే చూసుకుంటా ఉన్నాము అన్నట్టు లైట్ తీసుకున్నా. రిప్లై ఇవ్వలేదని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా పెడతా ఉంది వేరే వేరే షార్ట్స్లో. సరే అని వదిలేసా. ఏమ్మా నువ్వేమన్నా ట్రీట్మెంట్ ఇప్పిస్తావా, నాకు పిచ్చి అయితే, అంత డబ్బు ఎక్కువైతే ఎవరికన్నా నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి చూపించు అన్నాను. అయిపోయింది. ఇంకా చాలా చాలా నెగిటివ్ కామెంట్స్ అప్పుడప్పుడు తగులుతుంటాయి, లైట్ అనుకో. మొన్న వెరైటీగా అదే అమ్మాయి, ఓహో మీకు turtle పుట్టిందా అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది తనకి తెలుసు, ఎలా అడుగుతున్నాను అనేది తనకి తెలుసు. మనుషుల్లో సంస్కారం అనేది ఎంత తక్కువైపోయింది. నాకు అనిపించేది ఏంటంటే మనం మన పిల్లలకి అసలు సంస్కారం అనేది ఎంతవరకు నేర్పిస్తున్నాము అనేది. ఒకరిని ఒక మాట అనాలంటే ఈ రోజుకి కూడా మా అమ్మ మాకు నేర్పిస్తూ ఉంటుంది, మేము ఇంత పెద్దవాళ్ళమైనా ఒక మాట అనొద్దు, అంటే అన్నారులే వదిలే, ఎవరు ఏమన్నా కానీ ఎలాంటి మాట అన్నా కానివ్వండి, అంటే అన్నారులే వదిలే, నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో, ఇంతే, నువ్వు ఊరుకో, నువ్వేమనొద్దు, ఇదొక్కటే నేర్పిస్తుంది. అలాంటిది ఎవరో తెలియకుండా జస్ట్ యూట్యూబ్లో అలా చూసి నచ్చితే చూడండి, నచ్చకపోతే స్వైప్ చేసేయండి. అసలు ఎవరు చూడమన్నారు? నచ్చనివి మళ్ళీ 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 చూసి మళ్ళీ మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ ఎవరు పెట్టమన్నారు? అంటే ఒక మాట మనిషిని ఎంత హర్ట్ చేస్తుంది అనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదా, లేకపోతే ఏంది నాకు అర్థం కాదు. కావాలనే హర్ట్ చేయడానికే కదా ఇవన్నీ. ఇప్పుడు కుక్క పిల్లల్ని చాలామంది పెంచుకుంటున్నారు, కొన్ని కోట్ల మంది పెంచుకుంటున్నారు. వాళ్ళందరికీ కుక్క పుట్టినట్టా? నీకు turtle పుట్టిందా, నువ్వు అందుకని పెంచుకుంటున్నావా అన్నట్టు మెసేజ్ పెట్టింది. ఇప్పుడు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు, పిల్లల్ని పెంచుకునే వాళ్ళు, కుందేళ్ళని పెంచుకునే వాళ్ళు, అసలు ఈ మధ్య పెట్స్ని పెంచుకునే వాళ్ళే ఎక్కువ. నాకు తెలిసి అయితే నేను చాలా చూస్తున్నాం కదా, వెరైటీ వెరైటీ అసలు ఉడతల్ని కూడా పెంచుకుంటున్నారు, ప్యారెట్స్ని పెంచుకుంటున్నారు. అంటే ఇంకొకడు అన్నాడు, మీలాంటి వాళ్ళు మనుషులకి తిండి పెట్టరు కానీ వీటినైతే పెంచుకుంటారు. మీలాంటి వాళ్ళంటే ఎవరిని అన్నట్టు? అది క్యాస్ట్ పరంగా తీసుకోవాలా నేను, లేకపోతే పెట్స్ లవర్స్ని తీసుకోవాలా? పెట్స్ని పెంచుకునే వాళ్ళందరినీ అన్నట్టే కదా. అసలు ఏంటి జనాలు ఇలా ఉన్నారా అనిపించిద్ది నిజంగా. నిన్న ఒకరు కామెంట్ చేశారు, మేము 6 years నుంచి పెంచుతున్నాం అనగానే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. నిన్న మార్నింగ్ కూడా రాధమ్మ గుడ్లు పెడుతుందని చెప్పి ఎర్ర గార్డెన్స్ వాళ్ళు పోస్ట్ చేశారు. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇది థర్డ్ టైం అంట గుడ్లు పెట్టడం. ఫస్ట్ 2 టైమ్స్ పాపం ఆ గుడ్లు హ్యాచ్ అవ్వలేదు. ఈసారన్నా హెల్దీగా గ్రో అవ్వాలి అని నేను వెంటనే చూడంగానే కామెంట్ చేసేసాను. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అలాంటి మంచి మంచి చూసినప్పుడు. ఈ పిచ్చి జనాలు ఎందుకు ఇలా ఉన్నారు, ఎందుకు ఇలా కావాలని గుచ్చి గుచ్చి మనిషిని ఎంత ఇబ్బంది పెడితే అంత హ్యాపీనెస్ వస్తుందా, అంత రాక్షస ఆనందమా?
నేనేమన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నానా? లేకపోతే అంత పైశాచిక ఆనందం ఏంది? మనుషుల్ని మనుషులుగా ట్రీట్ చేయరు, అది తెలిసిందే. బట్ ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళని కూడా ఇలా హింసించడంలో ఏం ఆనందం వస్తుందనేది నాకు అర్థం కావట్లే. ఇది నా ఒక్కరిదే కాదు ఇష్యూ, యూట్యూబ్ రన్ చేసే ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్నదే ఇది. అందులో ఆడపిల్లలు వాయిస్ వినిపించిన ఇప్పుడు చాలామంది మీరు కనిపించవచ్చు కదా అని అడుగుతున్నారు. కనిపించకపోతేనే ఈ రకాల నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, ఇంకా కనిపిస్తే ఇంకే రేంజ్లో ఉంటాయో అని నాకు భయం. అసలు నిజంగా ఒకడు పెడతాడు, మీకు పెళ్ళి కాలేదా, పెళ్ళైతే మీ హస్బెండ్ని చూసుకోండి, మీ అత్తమామల్ని బాగా చూసుకోండి, పెళ్ళి కాకపోతే మీ అమ్మా నాన్నల్ని చూసుకోండి, నువ్వు కనీసం మీ అమ్మా నాన్నకన్నా అన్నం పెడతావా? నీకెందుకు? నేను అన్నం పెడితే నీకెందుకు, పెట్టకపోతే నీకెందుకు, నువ్వెవరు అసలు? అసలు ఎంత చిరాకు వస్తుందంటే, మా అమ్మ అయితే ఇలా అన్నారు మా కామెంట్లో అనగానే చెప్పు తీసుకుని కొడతాను అనకూడదా, ఇంతే అనింది. వాడెవడు, వాడికెందుకు అసలు, నువ్వు అన్నం పెడితే ఎందుకు, అన్నం పెట్టకపోతే వాడికి ఎందుకంట, ఎవడో వాడు, వాడొచ్చి ఏమన్నా పెడతాడన్నా ఏంది మమ్మల్ని చూసుకుంటాడేమో అడుగు అంది. అసలు ఎలా అనిపిస్తుందో, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఏదైనా మనం వర్క్ చేయగలం. అది బయట జాబ్ అయినా, ఇంట్లో ఇలా యూట్యూబ్ అయినా, ఏదైనా కానివ్వండి, ఇంట్లో వాళ్ళ పర్మిషన్ లేకుండా, సపోర్ట్ లేకుండా అసలు స్టార్ట్ చేయలేం. అలాంటిది ఆడపిల్లలు బయటికి వెళ్ళి పని చేయాలంటే 100 ఉంటాయి. వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళకి మ్యారేజ్ అయిందా లేదా, వాళ్ళ పిల్లలు ఉన్నారా లేదా, ఏ టైంకి వస్తారు, ఏ టైంకి వెళ్తారు, మళ్ళీ ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నా ఎలా టైమింగ్ అడ్జస్ట్ చేసుకుంటారు, ఆబ్సెంట్స్ ఎన్ని పెడతారు, ఇన్ని క్వశ్చన్స్ ఉంటాయి. యూట్యూబ్లో ఇంట్లో కూర్చొని ఫ్రీ టైంలో ఏదో ఒక నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటుంటే నీకెందుకయ్యా, నువ్వెవరు అసలు? అసలు నిజంగా ఇలాంటి వాళ్ళకి సమాధానం చెప్పలేక నేను వదిలేస్తాను, జస్ట్ బ్లాక్ చేసేయడమే, ఇంకేం చేయలేము. కానీ ఆ ఒక్క మాట ఎన్ని రోజులు బ్రెయిన్లో అలా ఇరుక్కుపోతుంది, దాన్ని తీయలేమన్నమాట తొందరగా. ఎందుకు ఇలా ఉన్నారు జనాలు, అవసరమా వీళ్ళకి ఇవన్నీ, ఇలా అనిపిస్తుంది అనమాట. సో ఇదన్నమాట వీడియో. మా బుజ్జోడు ఏమేం చేశాడో చూసారు కదా, ఎంత హాయిగా నిద్ర వస్తుందో చూడండి వాడికి, హాయిగా పడుకున్నాడు. Thank you for watching. Bye అయితే.